3వ అధ్యాయము 21వ వచనం.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను.
తొడిగించెను.
ఆమేన్.
ఆమేన్.
ఇది ఆదికాండం 3వ అధ్యాయం 21వ వచనం. దీని అర్థం ఏంటంటే, యాక్చువల్గా అంతకుముందు అప్పుడు టెక్నాలజీ లేదు. అంటే అప్పుడు స్వరూపంలో ఆ దేవుడు వాళ్ళు ఏ రీతికి చేశారంటే శరీరాలకి అంతేకాని వస్త్రాలు ఏం లేవు యాక్చువల్గా. అయితే ఏ రీతిగా దీని ముందు ఇంకో మాట చెప్పాలి నేను. అదేంటంటే ఏ రీతిగా అయితే ఆదాము అవ్వ ఎప్పుడైతే తినొద్దన్న ఫలాన్ని తిన్నారో అలాగ ఒక అనుభవం అనేది అనిపించిందంట. ఏంటిది అది? సిగ్గు.
సిగ్గు,
సిగ్గు ఎందుకు అనిపించింది? వాళ్ళు దేహానికి వస్త్రాలు లేవు.
వస్త్రాలు లేవు,
వెంటనే వాళ్ళు వెళ్ళి చెట్టులో దాక్కుంటున్నాడు. దేవుడు వచ్చి ఆదాము అవ్వ ఎక్కడ ఉన్నారంటే, మేము వస్త్రాలు లేకుండా ఉన్నాం, దిగంబరంగా ఉన్నాం, మేము బయటికి రాలేదు దేవా.
దిగంబరులు
ఎక్కడైతే సాతాను మాట విని ఆ ఫలాన్ని తిన్నారో వాళ్ళకి మొదటి మొదటిగా జరిగిన పని ఏంటి?
సిగ్గు.
సిగ్గు అనేది వచ్చింది. సిగ్గు అంటే ఎలాగ వస్త్రాలు లేవు, ఇలా వస్త్రాలు లేక దాక్కుంటున్నాడు అంట పొలాల చోట. అయితే దేవుడు ఎక్కడ అయితే పొలాల చోట్ల దాక్కుని దేవుడు వచ్చి ఆదికాండం 3వ అధ్యాయం చెప్పారు కదా, ఏ రీతిగా ఆ సాతాను మాట ఆదాము అవ్వ మీరు విన్నారో అదే అలాగే దీనికి పరిష్కారం వచ్చేసి స్త్రీ సంతానం నుంచి ఒక వస్తారు వచ్చి నీ తలను చితకొడతారు. ఈ తలను చితకొడితే కాక ఏ రీతికి వస్తారు, ఏ రీతికి వస్తారు అంటే దేవుడు చెప్పాడు, నోటి మాట ద్వారా చెప్పాడు. ఎలాగా? స్త్రీ సంతానం నుంచి వస్తాడు, నీ తలని చితకొడతాడు. ఏ రీతికి వస్తారు అనేది ఆదికాండం 3వ అధ్యాయం 21వ వచనం. ఒకసారి మళ్ళీ చదువుదాం.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మము చొక్కాలను చేయించి వారికి తొలగించును.
చేయించి వారికి తొడిగించెను.
చర్మపు చొక్కాలంటే ఆ రోజుల్లో మీకు ఆ ఆదాము అవ్వ దిగంబరంగా ఉన్నారు కదా, వారికి చర్మపు చొక్కాలు అంటే క్లాత్ ఏదైనా కప్పాలి, ఏదో వస్త్రాలు చేయాలి. ఆ రోజుల్లో వస్త్రాలు చేయాలంటే దేంతో చేస్తారు?
ఆకులు,
పర్లేదు, ఏదైనా పర్లేదు, ఆకులు, గోను పట్టాలు,
ఆకులు, గోను బట్ట,
చర్మం.
ఏదైనా వచ్చిన
జంతువుల చర్మం.
జంతువుల చర్మాలు.
జంతువుల చర్మం. ఓకే. దీనికి నిజమైన మాట అంటే నిజం, ఆ రోజుల్లో ఆకులు ఈ గోను సంచులు ఆ టైంలో లేవు, ఎందుకంటే అది సృష్టి ఆరంభంలో కాబట్టి. అయితే యాక్చువల్గా అప్పుడు మొదటిగా దేవుడు చేసిందంటే ఒక జంతువుని బలిగా అర్పించాడు. ఇది అసలు చాలా ఒక మిస్టరీ, ఒక మర్మం లాంటిది. ఈ మాట ఎవరికి తెలియదు. మొదటిగా ఫర్ ఎగ్జాంపుల్ నేను బైబిల్లో మొదటి బలియాగాన్ని అర్పించింది ఎవరంటే ఎవరంటారు? ఎవరు? మోషే.
మోషే కన్నా ముందు అబ్రహాం, అబ్రహాం కన్నా ముందు
అబ్రహాము కన్నా
ఇప్పుడే చదివారు ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఇప్పుడు
మొదటి ఇది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి యాక్చువల్గా అంతకు ముందులో మొదటిగా బలి అర్పణ అప్పచెప్పింది చేసింది ఎవరంటే ఆంధ్రాడినరీ అబ్రహాం. కానీ అబ్రహాం కన్నా ముందు దేవుడు బలి అర్పించాడు.
యెహోవా
అసలు ఈ బలి అనే సిస్టమ్, ఈ బలి అనే అసలు ఒక థాట్ వచ్చిందే దేవుడి నుంచి.
దేవుడి నుంచి
అదే ఆదికాండం 3వ అధ్యాయం 21 వచనం. ఆదాము అవ్వ ఏ రీతిగా అయితే దిగంబరంగా ఉన్నారో అప్పుడు దేవుడు చేసిన పని ఏంటంటే మొదటిగా ఒక మాట చెప్పాడు.
చర్మం
ఆదికాండం 3:15, నీ తలని చితక్కొడతాడు. ఆ తలని చితక్కొట్టేవాడు ఏ రీతికి వస్తాడో అది ఒక ఎగ్జాంపుల్గా ఆదికాండం 3వ అధ్యాయం 21 వచనం. దేవుడు అప్పుడు చేసిన పని ఏంటంటే ఒక జంతువుని తీసుకోవాలంటే ఆ రోజుల్లో జంతువులు అంటే మేకో ఆవో,
పులి.
ఈ మేక
పులి, గొర్రె.
గొర్రె, ఆ మేకో గొర్రె ఏదో సంథింగ్ యానిమల్. అయితే ఆ రోజుల్లో మెయిన్గా అంటే అప్పుడు కాడి నుంచి సిస్టమ్ మొదలైంది. ఒక గొర్రె దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక జంతువుని, ఒక గొర్రె తీసుకొని వచ్చి ఆ బలిని అర్పించి ఆ చర్మం చొక్కాలు ఆదాముకి అవ్వకి తడిపి ఆ తోటలో నుంచి దేవుడు బయటికి పంపించేస్తాడు.
తొడిగి
ఇప్పుడు దీంట్లో ఏముంది, దేవుడేముంది అలా మీరు అనుకోవచ్చు. దేవుడేముంది, ఆ దిగంబరం ఉన్నాడు, ఒక జంతువుని తెచ్చాడు, బలి అర్పించాడు, ఆ చర్మంని అలా కప్పు పంపించేస్తాడు, దీంట్లో ఏముంది అనుకోవచ్చు. కానీ దీంట్లోనే ఒక మర్మం ఉంది. దేవుడు ఆదికాండం 3:15 ఏం చెప్పాడు? స్త్రీ సంతానంలో నుంచి ఒక బాలుడు వస్తాడు, నీ తలని
చిత్తకూడదు.
తల చితకూడదు.
చిత్తకూడదు. దాన్ని ఈ ఆదికాండం